అర్థం చేసుకోండి మిత్రులారా, ఒక దయచేసి వెనక్కి వెళ్ళండి. మన నాయకుడు వెనకాల మాత్రమే మేము ఉండాలి. కుర్రోళ్ళందరూ ముందు. మిత్రులారా అర్థం చేసుకోండి, మన మాజీ శాసనసభ్యులు
జనం కోరిన జగన్ ఇచ్చిన ఎజెండా వైఎస్ఆర్. కదలిరా కలసిరా ఉరికెత్తరా ఉరికెత్తరా.
అందరి ద్వారా ఒకటేంటంటే సూపర్ సిక్స్ లో ఒకటేంటంటే ప్రతి నిరుద్యోగి కూడా మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆ రోజు వాగ్దానం చేశారు. ఈ రోజు సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా పదివేల మంది ఉన్నారు. అంటే ఈ రోజుకి పన్నెండు నెలలకి ఒక్కరికి మరి సుమారుగా ముప్పై ఆరు వేల మంది, మూడు వేల ఆరు వందలు ముప్పై ఆరు వేల చొప్పున పదివేల మందికి ముప్పై ఆరు కోట్ల రూపాయలు బాకీ ఉందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే తల్లికి వందనం అన్నారు. ఎంతమంది పిల్లలు ఉన్నా సరే పదిహేను వేలు ఇస్తాను, ఒకరన్నా ఇస్తాను, రెండున్నా ఇస్తాను, మూడున్నా ఇస్తాను, నాలుగు మీకు అవకాశం ఉంటే నాలుగు నలుగురు ఉన్నా సరే అరవై వేలు ఇస్తానని చెప్పి ఆ రోజు మరి ఆ రోజు పబ్లిక్ లో మేనిఫెస్టోలో పెడితే ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఇక్కడ చూస్తే నర్సీపట్నం సంబంధించి సుమారుగా నలభై వేల మంది పైగా మరి ఎవరైతే చదువుకుంటున్నారో వారందరూ కూడా ఉన్నారు ఇంటర్మీడియట్ వరకు. వారందరూ చూస్తే సుమారుగా నలభై వేలకి ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి అరవై కోట్ల రూపాయలు బాకీ ఉన్నారని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే రైతుల గురించి చెప్పాం. ఆనాడు జగనన్న ఆధ్వర్యంలో వైఎస్ఆర్ రైతు భరోసా పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాం. కానీ కూటమి ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టింది ప్రతి రైతు కూడా ఇరవై వేలు ఇస్తుందంటే పాపం రైతులందరూ కూడా నిజంగా వస్తారని చెప్పి ఆశపడి ఓట్లేసి గెలిపిస్తే ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో సుమారుగా నలభై రెండు వేల మంది రైతులు ఉన్నారు. ఒక్కొక్కరికి ఇరవై వేలు ఇస్తే అందరికీ కూడా నర్సీపట్నం నియోజకవర్గం కేవలం ఎనభై నాలుగు కోట్ల రూపాయలు రైతులందరూ కూడా బాకీ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఆడబడి నీది మహాశక్తి అన్నారు. ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నారు. ఎవరైతే పంతొమ్మిది సంవత్సరాలు వచ్చారో అక్కడి నుంచి యాభై తొమ్మిది వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పదిహేను వందలు ఇస్తుందంటే పాపం చాలా మంది ఆడపడుచులందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. తీరా చూస్తే వాళ్ళందరినీ మోసం చేశారు. ఈ రోజు ఎంతమంది ఉన్నారు తెలుసా? నర్సీపట్నం నియోజకవర్గంలో తొంభై వేల మంది ఉన్నారు ఆడబిడ్డ నిధి కింద. అంటే ఒక్కొక్కరికి పదిహేను వందలు చొప్పున ఇస్తే ఈ సంవత్సరానికి మరి ఎంత అంటే నూట అరవై రెండు కోట్ల రూపాయలు బాకీ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియ.
జరుగుతుంది. అలాగే ఇంకోటి చెప్పారు, ప్రతి ఏడాది కూడా గ్యాస్ సిలిండర్ ఉచితంగా మూడు ఇస్తా అన్నారు. ఈ రోజు చూస్తే సంవత్సరానికి మరి పన్నెండు నెలలకి మూడు ఇస్తా అన్నారు. ఈ రోజు చూస్తే ఒకే ఒక సిలిండర్ ఇచ్చి మరి ఆడపడుచులందరినీ కూడా మోసం చేశారని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే ఉచిత బస్సు అన్నారు. మహిళలందరూ కూడా ఉచిత బస్సు అంటే నిజంగా మరి ఈ కూటమి ప్రభుత్వం ఉచిత బస్సు వేస్తారని చెప్పి చాలా మంది మహిళలు ఓట్లేసి గెలిపిస్తే సుమారుగా ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో లక్ష మంది మహిళలు ఉన్నారు, లక్షల పైగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఉచిత బస్సు గురించి సంవత్సర కాలం నుంచి కూడా చూస్తున్నా సరే ఒక బస్సు రాలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ సూపర్ సిక్స్ లో ఒకటి కూడా చేయలేదు. దానికి తోడు ఇంకోటి అన్నారు, ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు ఉన్నారో యాభై సంవత్సరాలకి నాలుగు వేలు పెన్షన్ అన్నారు. అది చూస్తే ఈ రోజు చాలా మంది పాపం యాభై సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఉన్నారు. అందరూ కూడా చాలా మంది ఓట్లేసి గెలిపించారు. సుమారుగా మా నర్సీపట్నం నియోజకవర్గంలో ఇరవై ఒక వేల మంది ఉన్నారు. అంటే ఒకరికి నాలుగు వేలు చొప్పున ఈ పన్నెండు వేలు ఇస్తే సుమారుగా వంద కోట్ల ఎనభై లక్షలు బాకీ ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. అలాగే ఆటో వాళ్ళకి ఇవ్వలేదు. సుమారుగా మూడు కోట్ల రూపాయలు ఆటో వాళ్ళకి ఇవ్వాలి, ఆటో యూనియన్ అనేది కూడా అది కూడా ఇవ్వలేని పరిస్థితులు ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. ఇక చూస్తే ఒక్కసారి ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నికల ముందు చెప్పిన దాన్ని చూస్తే కేవలం ఒక నర్సీపట్నం నియోజకవర్గానికి ఎంత బాకీ ఉన్నారో ఒకసారి మరొకసారి ఫైనల్ గా చెప్తాను. నిరుద్యోగ భృతి ముప్పై ఆరు కోట్ల రూపాయలు బాకీ ఉన్నారు నర్సీపట్నానికి. తల్లికి వందనం అరవై కోట్ల నలభై మూడు లక్షల బాకీ ఉన్నారు. రైతులకు ఎనభై నాలుగు కోట్ల బాకీ ఉన్నారు. మహాశక్తి కింద నూట అరవై రెండు కోట్లు ఉన్నారు. యాభై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల పెన్షన్ వరకు కూడా సుమారుగా వంద కోట్ల పైనే ఉన్నారు. ఆటో వాళ్ళందరికీ కూడా మూడు కోట్లు. అంటే సుమారుగా చూస్తే ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గంలో మరి ఓట్లు వేసి గెలిపిస్తే ఈ సంవత్సర కాలంలో నాలుగు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఇవ్వాల్సిందే ఎగ్గొట్టేశారు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అందుకనే ఈ నర్సీపట్నం ప్రజలందరూ కూడా ఆలోచించమంటాను. ప్రజలు మీరు అందరూ ఆలోచించండి. ఆ రోజు ఏదో ఆశపడి ఓట్లేసి గెలిపించారు, తీరా చూస్తే ఈ ఒక సంవత్సరం కూడా ఎగ్గొట్టే కార్యక్రమం. ఒకటి కూడా ప్రభుత్వంగా చెప్తున్నాం, మీరు రెండో ఏడాది తీసుకొని ఈ పథకాలు ఇచ్చినట్లయితే ఒకటో సంవత్సరం కూడా కలిపి ఇవ్వాలని చెప్పి సందర్భంగా మరి మీ అందరినీ కూడా ఈ ద్వారా డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి ఇంకా ఈ విధంగా చూస్తే ఒకసారి చివరిగా ఈరోజు ఈరోజు ఒక విషయం చెప్పాలి. ఈరోజు నర్సీపట్నంలో ఈ సంవత్సర కాలంలో ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. సుమారుగా ఇబ్బందులు అంటే ఇల్లులు కూల్చడం కానీ, అక్రమ కేసులు కానీ, దౌర్జన్యాలు కానీ, హత్యా ప్రయత్నాలు కానీ, హత్యలు కానీ, ఈ విధంగా మరి చాలా చేశారు ఈ సంవత్సరం కాలంలో. ఇవన్నీ కూడా ఒకటే చెప్తాం. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం అందరికీ కూడా ఈ నాలుగు సంవత్సరాలు కూడా చూస్తాం. ఈ ఐదు సంవత్సరాల్లో మేము వచ్చిన తర్వాత, జగన్ వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరికీ కూడా వడ్డీతో సహా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ ఇంకొక చివరిగా ఒక విషయం చెప్పాలి. చివరిగా ఒక విషయం చెప్పాలి. ఈ రోజు ఈ రోజు నర్సీపట్నంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ఒకటే చెప్తే ఈ కూటమి ప్రభుత్వానికి మీ రెడ్ బుక్ రాజ్యాంగాలు చేయండి. మరొక నాలుగు నెలల తర్వాత, నాలుగు సంవత్సరాల తర్వాత జగనన్న ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత two point O two point O అంటే ఏమన్నా తెలుసా? వంద రెడ్లు బుక్ మించి ఉంటుందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియపరుస్తాను. అందుకనే ఈ రెడ్ బుక్ కి మంచిగా ఉపయోగించండి తప్ప చెడ్డగా ఉపయోగించని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఎంత పెద్ద ఎత్తున వచ్చేసిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.